కర్ణాటకలోని ఉన్న ఈ ఆలయం మురుగన్ దేవునికి అంకితం చేయబడింది. శక్తివంతమైన సర్పదోష నివారణ పూజకు ప్రసిద్ధి చెందింది. ఇది నాగదోషం, సర్పదోషం మరియు పితృశాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. అలాగే ఇక్కడ శని దోషం ఉన్నవారు కూడా నివారణ పూజలు చేసుకుని విముక్తిని పొందవచ్చు. అక్షయపూరేశ్వర ఆలయం తమిళనాడులోని విలంకులంలో ఉన్న ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. కాళ్ళనొప్పి, వివాహ ప్రతిపాదనలో అడ్డంకులు, గ్రహదోషాలతో బాధపడే వారికి ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయంలో శని దోషం పోవడానికి కూడా నివారణ పూజలు చేస్తారు. అంటే శని దోషం ఉన్నవారు కూడా వెళ్ళవచ్చు. కుంభకోణం సమీపంలోని నవగ్రహ ఆలయాలు. తమిళనాడులోని ఈ ఆలయాలు తొమ్మిది గ్రహ దేవతలకు అంకితం చేయబడ్డాయి. భక్తులు దోషాలను అధిగమించడానికి, గ్రహ ప్రభావాలను సమతుల్యం చేయడానికి మరియు శాంతి, శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడతాయని నమ్ముతారు. శని దోషం ఉన్నవారు ఈ టెంపుల్స్ దర్శించడం మంచిది. ఇక శని శింగనాపూర్ ఆలయం. మహారాష్ట్రంలో ఉన్న ఈ ఆలయం శనిదేవునికి అంకితం చేయబడింది. ఇక్కడ శని భగవానుడు స్వయంభుగా వెలిసినట్లు నమ్ముతారు. శనిదోష నివారణ పూజ చేయడానికి, శని దుష్ప్రభావాల నుండి ఉపశమనం పొందడానికి భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. దీనివల్ల శని దోషం దూరం అవుతుందని నమ్మకం. ఇక తియన్నల్లార్ శనీశ్వర ఆలయం. తమిళనాడులో ఉన్న ఈ ఆలయం శనికి మరో పేరు అయిన శనీశ్వరుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో తిలాభిషేకం చేయడం వల్ల శని దోషం ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయని నమ్ముతారు. ఇక్కడ శని దోషం పోవడానికి నివారణ పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్తే శని ప్రభావం దూరం అవుతుందని నమ్మకం.